మిత్రులకు రైతులకు నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు ఈరోజు మన కల్టివేటర్స్ బండి వచ్చింది. మనకు ఏ మోడల్స్ ఏ కల్టివేటర్స్ అందుబాటులో చూద్దాం. ఇది వచ్చేసి మనకు 5 పారనాగళ్ళు. దీంట్లో మనకు 2 కలర్లు వచ్చినాయి, ఒకటి రెడ్, ఒకటి గ్రీన్ కలరు. దీంట్లో లైట్ వెయిట్ ఉంది, హెవీ ఉంది. ఇది వచ్చేసి మనకు ఫీల్డ్ టైగర్ వారి ఎస్ఎస్కే ఫీల్డ్ టైగర్ వారి. ఇది వచ్చేసి మనకు హెవీ లైట్ వెయిట్ రెండు రకాలు అందుబాటులో ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం బోరాన్ స్టీల్తో తయారు చేసినవి. హెవీ క్వాలిటీతో మంచి క్వాలిటీతో మనకు కర్రలు కూడా బొరాన్ స్టీల్తో తయారు చేసిండ్రు. చూడండి ఒకసారి. మన షాప్ లొకేషన్ వచ్చేసి నర్సంపేట తొర్రూరు అందుబాటులో ఉంది. కల్టివేటర్స్ ఏ మోడల్స్ ఉన్నాయో చూద్దాం. ఇవి 5 పార నాగళ్ళు. ఇవి మనకు 40 HP నుంచి 50 వరకు అందుబాటులో ఉన్నాయి. 40 HP tractor నుంచి 50 HP వరకు. ఇవి చూడండి, ఇవన్నీ కలర్స్ మనకు రెడ్ అండ్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇవి చూడండి, హెవీ క్వాలిటీతో మంచి క్వాలిటీతో చూడండి. ఎస్ఎస్కే ఫీల్డ్ టైగర్ వారి మంచి క్వాలిటీ మంచి మెటీరియల్ అండి ఇది. కర్రలు గిట్లా వంగడానికి అవకాశం ఉండదు. వేరే కంపెనీ అయితే కర్రలు వంగుతాయి, సాల్ చక్కగా రాదు. ఇవైతే మంచి క్వాలిటీతో హెవీ లుక్తో హెవీ బాడీ. చూడండి, మంచి క్వాలిటీ గల 5 పార నాగళ్ళు మనకు సరసమైన ధరలో అందుబాటులో ఉన్నాయి. నర్సంపేటలో ప్రజెంట్ అందుబాటులో, నర్సంపేట తొర్రూరులో అందుబాటులో ఉన్నాయి. ఎవరికి అలా కావాలనుకుంటే పై నెంబర్ కాంటాక్ట్ కండి. 5 పార నాగళ్ళు మనకు 20 దాకా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే రైతులకు మనకు వీటితో సాల్ కూడా సూపర్ వస్తుంది. మంచి బాడీ. మన కాడ కర్రలు కానీ అన్నీ దొరుకుతాయి. 5 పార నాగలి చూడండి, కలర్స్ కూడా మంచి కలర్స్లో న్యూ స్టాక్ ఇది. చూడండి కర్రలు చూడండి ఒకసారి. కర్రలు కూడా బొరాన్ స్టీల్తో తయారు చేసింది. సాల్ ఎక్సలెంట్ వస్తుంది. మనకు సరసమైన ధరలో 5 పార నాగలు కానీ, హర్యానా కల్టివేటర్లు, కొడవలి ప్లవ్లు, రివర్స్ ప్లవ్లు, 7 పార నాగళ్ళు అందుబాటులో ఉన్నాయి. సో చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఏ కల్టివేటర్స్ ఉన్నాయో చూద్దాం ఒకసారి. వచ్చేసి 7 పార నాగళ్ళు. 5 పారలాగా ఎట్లా వాడతారో దీన్ని కూడా సేమ్ యాజ్ ఇది. కాకపోతే 5 పారలు, ఇది 7 పారలు. చూడండి మన షాప్ లోగో ఇది. 7 పార కర్రలు మనకి నర్సంపేటలో బాగా సేల్ అవుతాయి. ఇవి హెవీ క్వాలిటీతో మనకు లేటెస్ట్ మోడల్ ఇది. లేటెస్ట్ మోడలు 7 పార నాగళ్ళు సూపర్ ఉంటుంది. చూడండి, హెవీ క్వాలిటీతో ఫీల్డ్ టైగర్ వారి 7 కర్రలు ఎక్సలెంట్ క్వాలిటీతో మనకు కల్టివేటర్లు, హర్యానా కల్టివేటర్స్ ఉన్నాయి, కొడవలి ప్లవ్లు ఉన్నాయి, 7 పార నాగలు ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి మనకు.
సరసమైన ధరల్లో మీకు లభించును నర్సంపేటలో. ఇది చూడండి, ఇది మన నర్సంపేట షాపు. లొకేషన్ వచ్చేసి వరంగల్ రోడ్డుకు అయ్యప్ప నియర్ సోనాలిక షోరూమ్ పక్కన అయ్యప్ప టెంపుల్ వాగు దాటినాక siri agro agencies దగ్గర అన్ని రకాల కల్టివేటర్స్ లభించును. మల్టీ రోటావేటర్లు అయితే మల్టీ బ్రాండ్ ఉన్నాయి. గోబిందు, శక్తిమాను, మ్యాష్ రోటావేటర్లు అందుబాటులో ఉన్నాయి మనకు. ఇవి వచ్చేసి మనకు 7 పారల నాగళ్ళు చూడండి ఎంత క్వాలిటీతో ఉన్నాయో. ఫ్రేమ్ కూడా హెవీ ఫ్రేమ్తో చేసింది చూడండి. కర్రలు కూడా చూడండి ఎంత మంచిగా షార్ప్గా ఉన్నాయి. భూమి లోతు దిగుతుంది. ఇవి వచ్చేసి మనకు రోటావేటర్లు, గోవింద్ రోటావేటర్లు చూడండి. ఇవి వచ్చేసి మనకు హర్యానా cultivator చూడండి. ఇది హర్యానా cultivator. హర్యానా cultivator అని బాడీ ఇట్లా ఫ్రేమ్ ఎంత మంచిగా ఉన్నదో హర్యానా cultivator. ఇది వచ్చేసి మనకు 9 నాగల cultivator, మామూలు cultivator ఇది. ఇది కూడా చూడండి ఫ్రేమ్ గిట్లా బాడీ గిట్లా ఎంత క్వాలిటీ ఉందో ఒకసారి. ఇది వచ్చేసి మనకు రివర్స్ ప్లవ్. దీంట్లో మనకు 3 క్వింటాల 50 కిలోల నుంచి మనకు దగ్గర 550, 600 క్వింటాల దాకా ఉంది మనకు. చూడండి ఫీల్డ్ టైగర్ వారి. ఇది వచ్చేసి మనకు కొడవల్ డోజర్ ప్లవ్. ఇది చూడండి డోజర్కు హెవీ క్వాలిటీతో మనకు డోజర్ ప్లవ్. ఇది వచ్చేసి మనకు మామూలు ప్లవ్, కొడవలి ప్లవ్ కానీ చిన్న ట్రాక్టర్కి వేసుకోవడానికి మల్టీ కలర్లో మనకు అందుబాటులో ఉన్నాయి. కొడవలి ప్లవ్ చూడండి, ఫీల్డ్ టైగర్ వారి కొడవలి ప్లవ్. ఇది వచ్చేసి cultivator చూడండి, 7 పరణాలు, సారీ 7 పరణాలు. ఇది ఫ్రీ చేసి ఉంది. ఇది డెలివరీ అవుతుంది ఇప్పుడు. మన దగ్గర అన్ని రకాల అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ సరసమైన ధరల్లో, బేలర్స్, అన్ని కంపెనీల బేలర్స్ పై ఫైనాన్స్ సౌకర్యం కలదు. ఇది red land baler, scale baler. ఇది కూడా డెలివరీ అవుతుంది. ఆల్రెడీ మనకు డబ్బులు ముట్టినాయి. రైతు ఈరోజు వస్తాడు. రెడ్ ల్యాండ్ బేలర్లు, శక్తిమాన్ బేలర్లు, బుల్ బేలర్లు, భారత్ బేలర్లు, అన్ని బేలర్లు అందుబాటులో ఉన్నాయి. వాటిపై ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. స్కేలు, స్కేల్లెస్ రెండు రకాల బేలర్లు అందుబాటులో ఉన్నాయి. రెడ్ ల్యాండ్ స్కేల్ ఉంది, స్కేల్లెస్ ఉంది. బుల్లో స్కేల్లెస్, టెక్ ప్లస్ ఉంది, సూపర్ నోవా ఉంది. భారత్ బేలర్ కూడా శక్తిమాన్లో స్కేల్ ఉంది, భారత్ బేలర్లో స్కేల్లెస్, స్కేల్ ఉంది. సిరి అగ్రోస్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.